రామాయణము ఉత్తరకాండము ఏకాదశోత్తరత నూట పదక సర్గ శ్రీమద్ రామాయణ మాహాత్మ్యము ఏతాఖ్యానం సోత్తర బ్రహ్మ పూజితం రామాయణమితి ఖ్యాత ముఖ్యం వాల్మీకి ఉత్తర భాగసహితమైన ఇంత ప్రమాణము కల ఈ ఆఖ్యానము బ్రహ్మదేవునిచేత పూజింపబడినది రామాయణము అను పేరుతో ప్రసిద్ధి పొందిన ఈ ముఖ్యమైన ఆఖ్యానమును వాల్మీకి మహర్షి రచించను ప్రతిష్ఠితో విష్ణు స్వర్గలోకే యథాపురా ఏన వ్యాప్తమిదం సర్వం త్రైలోక్యం సచరాచరం చరాచరాత్మకములైన మూడు లోకములను వ్యాపించి ఉన్న శ్రీమహావిష్ణువు పిమ్మట పూర్వమునందు వలె స్వర్గమునందు తో పరమర్షయ నిత్యం సంహృష్టా కావ్యం రామాయణం దివి ఇది శ్రీమహావిష్ణువు చరిత్ర అగుటవలన దేవతలు గంధర్వులు సిద్ధులు మహర్షులు సంతోషించుచు నిత్యము ఈ రామాయణ మహాకావ్యమును వినుచుందురు సౌభాగ్యం పాపనాశనం రామాయణం వేద సమం శ్రాద్ధేషు శ్రావేద్ ఈ రామాయణాఖ్యానము ఆయుష్ను వృద్ధి పొందించును సౌభాగ్యమును ఇచ్చును పాపములను తొలగించును వేదముతో సమానము అందుచేత పండితులు శ్రాద్ధ సమయములలో కూడా దీనిని వినిపించవలెను అపుత్రోనో ప్రముచ్యేత పఠేత్ పుత్రుడు లేనివాడు పుత్రుణ్ణి పొందును ధనము లేనివాడు ధనమును పొందును రామాయణములోని ఒక్క శ్లోకపాదమును కూడా సకల పాపముల నుండి విముక్తుడగును శ్లోకం పాపాత్స పాపాత్సపరిచ్య ప్రతిదినము పాపములు చేయుచున్న మానవుడు కూడా ఒక్క శ్లోకమైనా పఠించినచో పాపము నుండి విముక్తుడగును చకాయ దాతవ్యం వస్త్రం ధేనురణ్యక వాచకే పరితుష్టేతు రామాయణము చదివిన వానికి వస్త్రములు ధేనువు బంగారము ఇవ్వవలను చదువు వాడు సంతోషించినచో సమస్త దేవతలు సంతోషింతురు ఏతదాఖ్యానమాయుష్యం పఠన్ రామాయణం నర స పుత్ర పౌత్రోకేస్మిన్ేతేహమే ఆయుర్వర్ధకమైన ఈ రామాయణము అను ఆఖ్యానమును పఠించు పురుషుడు పుత్ర పౌత్ర సహితుడై ఈ లోకములో పూజింపబడును మరణానంతరము రెండు లోకములలోను పూజింపబడును రామాయణం గోవిసర్గే విసర్గే మధ్యాహ్నేవా సాయానేపరాహ్ చాచయతి ప్రతకాలమునందు కాని కాలమునందు కాని సాయంకాలమునందు కాని అపరామునందు కాని సధాన చిత్తుడై రామాయణమును పఠించువాడు ఎన్నటికీచడు అయోధ్యా పిపురీ రమ్యా శూన్యా వర్షగణాన్ బహూన్ వృషభం ప్రాప్య రాజాన నివాసముపయాస్యతి అనేక సంవత్సరములు శూన్యముగా ఉన్న రమ్యమైన అయోధ్య ఋషభుడు అను రాజు వచ్చిన తరువాత మరల నివాసస్థానము అనగా జనులతో నిండినది అగును ఏతదాఖ్యానమాయుష్యం సహోత్తరం కృతవాన్ ప్రచేత సుత్రస్త్రహ్మాప్యన్వ ఆయుర్వర్ధకమైనది భవిష్యత్ భవిష్యత్కతోను ఉత్తర కథతోనూ కూడినది అయిన ఈ రామాయణమును ప్రచేతసుని పుత్రుడు వాల్మీకి రచించెను దీనిని బ్రహ్మదేవుడు కూడా ఆమోదించెను వివరణ ఇటుపై వచ్చు పదిహేను శ్లోకాలు చాలా ప్రతులలో లేవు వీటికి వ్యాఖ్యాతలు వ్యాఖ్యానము చేయలేదు ప్రక్షిప్తములై ఉండవచ్చును అని ఒక అభిప్రాయము అశ్వమేధ సహస్రేయా లభతే స్వర్గస్యైకస్య మానవ మానవుడు ఒక్క సర్గను వినినా కూడా వెయ్యి అశ్వమేధములు పదివేల వాజపేయములు చేసిన ఫలమును పొందును ప్రయాగాదీని తీర్థాని గంగాద్యాసరితస్త నైమిషాదీన్యరణ్యాని కురుక్షేత్ర్య ఏన రామాయణం ఈ లోకములో రామాయణము విన్నవాడు తీర్థములకు గంగాది నదులకు నైమిషాది అరణ్యములకు కురుక్షేత్రాదులకు యాత్ర చేసినట్లే హేమభారం కురుక్షేత్రే గ్రస్తే భానౌ ప్రయచ్చతి యశ్చ రామాయణం లోకే శృణోతి సదృశావుభౌ పుణ్యకాలమునందు కురుక్షేత్రములో పుట్టెడు బంగారము దానము చేసినవాడు రామాయణము చదివినవాడు ఇద్దరూ లోకములో సమానులు సమ్యక్త శృణుతే రాఘవీం కథాం సర్వత్ ప్రముచ్యేత విష్ణులోకం స గతి మంచి శ్రద్ధతో రామకథను వినినవాడు సర్వపాపముల నుండి విముక్తుడై విష్ణులోకమునకు వెళ్ళును ఆది కావ్యమిదం ర్షం పురా వాల్మీకిత శృణోతి సదా సగచ్ఛేద్వైష్ణవీం తనుం పుత్రదారాశ్చ వర్ధంతే సంపద సంతతిస్తథా పూర్వము వాల్మీకి రచించిన ఆర్షమైన ఈ ఆది కావ్యమును ఎల్లప్పుడూ భక్తితో వినువాడు విష్ణు శరీరమును పొందును ఆతని పుత్రులు భార్యలు సంపదలు సంతానము వృద్ధి చెందును సత్యమేతద్విధివాతు శ్రోతవ్యం నియతాత్మభి గాయత్ర్యాచస్వరూపం తద్్రామాయణమను ఈ అత్యుత్తమమైన రామాయణము స్వరూపము ఈ సత్యమును తెలిసికొని దీనిని పరిశుద్ధమైన అంతఃకరణముతో పఠించవలెను పఠేచ్ఛృయా చరిత రాఘవస్ భక్త నిష్కల్మో భూ దీర్ఘమాయరవాప్ను రామును చరిత్రమును నిత్యము భక్తిపూర్వకముగా చదువువాడు వినువాడు కూడా పాపములన్నీ తొలగి దీర్ఘాయర్దాయమంతుడగును చింతయేద్రాఘవం నిత్యం శ్రేయ య ఇచ్చతి దినే దినే శ్రేయస్సు పొందగోరు వాడు నిత్యము రాముణ్ణి స్మరించవలెను ప్రతిదినము ఈ రామాయణమును బ్రాహ్మణులకు వినిపింపజేయవలెను యస్విదం రఘునాథస్ చరితం సకలం పఠేత్ సంశయ ఈ రామచరితమును అంతా చదువువాడు మరణాంతరము తప్పక విష్ణులోకమునకు వెళ్ళును సంశయము లేదు పితా తథైవ ప్రపితామహ సంశయములేదు విష్ణు ఈ రామాయణమును పూర్తిగా చదివిన వాని తండ్రి తాత ముత్తాత ముత్తాత తండ్రి ఆతని తండ్రీ కూడా విష్ణువును చేరుదురు సంశయము లేదు చతుర్వర్గప్రదం నిత్యం చరితం రాఘవస్యతునవత నిత్యం శ్రోతవ్యం పరమం సదా రాముని చరితము ధర్మార్థకామోక్షములు అను నాలుగు పురుషార్థములను ఇచ్చును అందువలన మానవుడు నిత్యము ప్రయత్నశీలుడై శ్రేష్టమైన ఈ రామాయణమును ఎల్లప్పుడూ చదువుచుండవలను రామాయణం భక్త్యా పాదం సయాతి బ్రహ్మణ స్థానం సదా రామాయణములోని ఒక్క పాదమును కాని ఒక్క పదమునైనా కాని భక్తితో వినువాడు బ్రహ్మలోకమునకు వెళ్ళును నిత్యము బ్రహ్మచేత పూజింపబడును ఏమేతరా వృత్తమాఖ్యానం భద్రమస్ వహ ప్రవ్యాహరత విశ్రద్ధం బలం విష్ణో ప్రవర్ధతాం ఇది ఈ విధముగా పూర్వము జరిగిన ఆఖ్యానము చదువువారికి వినువారికి స్మరించువారికి కూడా మంగళము అగుగాక శ్రీ మహావిష్ణువు బలము వృద్ధి పొందుగాక అని దృఢ విశ్వాసముతో చాటి చెప్పండి ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే ఉత్తరకాండే एकादशादिक शततम सर्गः उत्तरकाण्डं सम्पूर्णं श्रीमद्वाल्मीकि रामायणं सुसंपन्नं सम्पूर्णं स्वस्ति प्रजाभ्यः परिपालयन्तां न्याययेन मार्गेण मही महीषाः गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यं लोकासमस्ताः सुखिनो भवन्तु काले वर्षतु वर्ष देशो यम सलिनी देशोय ब्राह्मणाः सन्तु निर्भयाः अपुत्राः पुत्रिणः सन्तु पुत्रिणः सन्तु पौत्रिणः अधनाः सीवंत सन्तु जीवन्तु रघुनाथ शतम् चरितम् रघुनाथस्य एक प्रविस्तरम् प्रोक् प्रोक्तम् महापातकनाशनम् शुण्वन रायणम भक्त पाद पदमे वा सातिम्मण स्थान ब्राह्मणा पूज्यते सदा रामा भद्राचंद्राय वेधसे नाथाय सीताया पतये नम लाभस्तेषा जयस्तेषा कुतस्तेषा पराभव ీ వర్రామోహృదయ స్థోజనార్దన మంగళం కోసలేంద్రాయ మహనీయబ్ధ్రవర్తితూజాయ సావౌమాయ మంగళం అమృతోత్పాదనే దైత్యాన్ఘ్నతో వజ్రధరస్ అదితిమత్త మంగళం త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణో రమితేజస यदासीन्मङ्गलम् राम तत्ते भवतु मङ्गलम् ऋतवः सागराद्वीपाः वेदा लोकादिशश्च ते मङ्गलानि महाबाहो दिशन्तु तव सर्वदा वेद वेदान्तवेद्याय मेघश्यामलमूर्तये पुंसाम् मोहनरूपाय पुण्यश्लोकाय मङ्गलम् विश्वामित्रान्तरङ्गाय मिथिलानगरीपतेः भाग्यानाम् परिपाकाय भव्यरूपाय मङ्गलम् पितृभक्ताय सततम् भ्रातृभिः सह सीतया नन्दिताखिललोकाय रामभद्राय मङ्गलम् त्यक्तसाकेतवासाय चित्रकूटविहारिणे सेव्याय सर्वयमिनाम् धीरोधाराय मङ्गलम् सौमित्रिणा च चा जानक्या चापबाणासि धारिणे संसेव्याय सदा भक्त्या स्वामिने मम मङ्गलम् दण्डकारण्यवासाय खण्डितामरशत्रवे गृध्रराजाय भक्ताय मुक्तिदायास्तु मङ्गलम् सादरम् शबरीदत्तफलमूलाभिलाषिणे सौलभ्य परिपूर्णाय सत्त्वोद्रिक्ताय मङ्गलम् हनुमत्समवेताय हरीशाभीष्टदायिने वालिप्रमथनायास्तु महाधीराय मङ्गलम् श्रीमते रघुवीराय सेतुल्लङ्घित जितराक्षसराजाय जितराक्षस रणधीराय मङ्गलम् विभीषणकृते प्रीत्यालङ्काभीष्ट सर्वलोकशरण्याय रामचन्द्राय मङ्गलम् ब्रह्मादिदेवसेव्याय ब्राह्मण्याय महात्मने जानकीप्राणनाथाय रघुनाथाय मङ्गलम् यन्मङ्गलम् सहस्राक्षे सर्वदेव नमस्कृते वृत्रनाशे समभवत्तत्ते भवतु मङ्गलम् यन्मङ्गलम् सुपर्णस्य विनता कल्पयत्पुरा अमृतम् प्रार्थयानस्य तत्ते भवतु मङ्गलम् असाद्य नगरीम् दिव्याम् अभिषिक्ताय सीतया राजाधिराज राजाय रामभद्राय मङ्गलम् मङ्गलाशासनपरैर्मदाचार्य पुरोगमैः सर्वैश्च पूर्वैराचार्यैः सत्कृतायास्तु मङ्गलम् काये वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृते स्वभावात् करोमि यद्यत् सकलम् परस्मै नारायणायेति समर्पयामि